సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
ప్రపంచ రాజకీయాల్లో ఎప్పుడూ ఊహించని మలుపులు జరుగుతూ ఉంటాయి. ఇటీవల అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వైఖరిలో వచ్చిన మార్పు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. నిన్నటి వరకు భారత్పై తీవ్ర విమర్శలు చేశాడు డొనాల్డ్ ట్రంప్. ఇప్పుడు ప్రధాని మోదీని నా మిత్రుడు, నా స్నేహితుడు అంటూ ప్రశంసలతో ముంచెత్తుతున్నటువంటి పరిస్థితి ఉంది. రష్యా చమురు వాణిజ్య సుంకాల మీద కఠినంగా వ్యవహరించిన ట్రంప్ ఇప్పుడు భారత్తో స్నేహ బంధం గురించి మాట్లాడటం తీవ్ర చర్చనీయాంశంగా మారుతుంది. ట్రంప్ ఎప్పుడు ఏ విధంగా ఉంటాడో తెలియదు, ఎప్పుడు యూటర్న్ తీసుకుంటాడో తెలియదు, ఎప్పుడు తన వైఖరిని మార్చుకుంటాడో తెలియదు. పిచ్చి పట్టినట్టుగా నిర్ణయాలు తీసుకోవటం, మళ్ళీ యూటర్న్ తీసుకోవటం డొనాల్డ్ ట్రంప్కు వెన్నతో పెట్టిన విద్యలాగా కనిపిస్తుంది. ఇప్పుడు ట్రంప్ వ్యాఖ్యల్లో వచ్చిన ఈ మార్పు అంతర్జాతీయ రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీసింది. నిన్నటి వరకు భారత్ మీద మండిపడుతూ సుంకాల విషయంలో చాలా కఠినంగా వ్యవహరించినటువంటి ట్రంప్ ఇప్పుడు తన సోషల్ మీడియా వేదిక ట్రూత్ సోషల్ ద్వారా భారత్పై సానుకూలత వ్యక్తం చేస్తూ ఆయన మాట్లాడిన పరిస్థితుంది. అమెరికా భారత్ మధ్య వాణిజ్య అడ్డంకులు తొలగించడానికి తన పరిపాలన విభాగం చర్చలు జరుపుతోంది అంటూ ఆయన పేర్కొన్నాడు. ఈ చర్చలు రెండు దేశాలకు మంచి ఫలితాలు ఇస్తాయి అంటూ ఆయన ఆశాభావం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతోంది? ప్రధాని మోదీ తలుచుకుంటే తన ప్రత్యర్థిని కాళ్ళబేరానికి తెప్పించుకోగలడు అని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతోంది. కామ్గా ఉంటూ కాళ్ళబేరానికి ఏ విధంగా రప్పించుకోవాలో ప్రధానికి మోదీకి తెలుసు అంటూ ఇప్పుడు మోదీ అభిమానులు మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. తన మిత్రుడైన ప్రధాని మోదీతో ట్రంప్ ఏమన్నాడంటే, తన మిత్రుడైన ప్రధాని మోదీతో త్వరలోనే మాట్లాడాలని ఎదురు చూస్తున్నట్లు తెలిపాడు. గతంలో రష్యా నుంచి భారత్ భారీగా చమురు దిగుమతి చేసుకుని విదేశాలకు అమ్ముతోందని ట్రంప్ ఆగ్రహం వ్యక్తం చేసిన విషయం తెలుసు. ప్రధాని మోదీ చైనా అధ్యక్షుడు జిన్పింగ్, రష్యా అధ్యక్షుడు పుతిన్తో జరిపిన భేటీల తర్వాత భారత్ చీకటి వలయంలో చిక్కుకుపోయింది, భారత్ను ఎవడో కాపాడలేడు, అంతకుముందు డెడ్ ఎకానమీ, ఇలాంటి విమర్శలు చేశాడు భారత్ మీద. కానీ ఆ విమర్శలు చేసినటువంటి కొన్ని రోజులకే తన వైఖరిని పూర్తిగా మార్చేసుకున్నాడు. భారత అమెరికా బంధం ఎంతో ప్రత్యేకమైందంటూ ట్రంప్ ఇప్పుడు మాట్లాడుతున్నాడు. ప్రధాని మోదీని ఓ గొప్ప ప్రధాని, ఇలాంటి ప్రధాని నేను గతంలో ఎప్పుడూ చూడలేదు, భారత్ వెలిగిపోతోంది, ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. ప్రధానిని ప్రశంసలతో ముంచెత్తుతున్నటువంటి పరిస్థితి ఉంది. తాను ఎల్లప్పుడూ మోదీకి స్నేహితుడిగానే ఉంటానని కూడా ఆయన స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే డొనాల్డ్ ట్రంప్కి ఎక్కడో ఒక భయం కనిపిస్తోంది. ఎప్పుడైతే షాంఘై సహకార సదస్సులో ప్రధాని మోదీ, చైనా అధ్యక్షుడు జిన్పింగ్, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఈ ముగ్గురు కలిసి భేటీ అయి తమ రాజకీయ ఆర్థిక కార్యాచరణను ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి, అమెరికాకి ఎలా చెక్ పెట్టగలగాలి, అమెరికాకి పరిచయం లేదు అని చెప్పి ట్రంప్ అనుకుంటా ఉన్నాడు. కానీ మనకు ప్రత్యామ్నాయం ఉంది, మనం కాళ్ళ మీద మనం నిలబడగలం, మన భవిష్యత్తును మనం తీర్చిదిద్దుకోగలమని చెప్పి ఒక గట్టి సంకేతాన్ని ఈ ముగ్గురు కలిసి ఎప్పుడైతే ఇచ్చారో, ఈ త్రిశక్తి కూటమి చూసిన తర్వాత వెన్నులో వణుకు మొదలైంది ట్రంప్కి. అందుకే ఇప్పుడు తన మాటను మార్చిన పరిస్థితుంది, యూటర్న్ తీసుకున్న పరిస్థితుంది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వైఖరిలో వచ్చిన మార్పు వెనక బలమైన కారణం ఇదే అని చెప్పి నిపుణులు కూడా మాట్లాడుతున్న పరిస్థితుంది. ఈ మార్పుకు ఇంకొక కారణం ఏంటంటే, ప్రపంచంలోనే వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాల్లో భారత్ ముందు వరుసలో ఉంది. ఈ ఆర్థిక సైనిక శక్తిని అమెరికా దూరం చేసుకుంటే అది ఆ దేశానికి ఎప్పటికైనా నష్టమే. ఇదే సమయంలో చైనా, రష్యా వంటి దేశాలు భారత్తో బలమైన సంబంధాలు ఏర్పరచుకున్నటువంటి నేపథ్యంలో ప్రధాని మోదీ ఏదైతే షాంఘై సదస్సులో చాలా కలివిడిగా, చాలా సరదాగా మనకు భవిష్యత్తు అమెరికాకి లేదు, మనకే భవిష్యత్తు అన్నట్టుగా ఈ ముగ్గురు మాట్లాడుకోవడం చూసిన తర్వాత ట్రంప్ ఆలోచన విధానం మారిపోయింది. ఇప్పటికే చాలామంది అక్కడ ఉన్నటువంటి అమెరికాలో ఉన్నటువంటి మేధావులు, పరిశీలకులు అందరూ చెప్తా ఉన్నారు, నువ్వు భారత్ వ్యతిరేకంగా వెళ్తున్నావు, అది నీకే నష్టం చేకూరుస్తుంది, ఇప్పటికైనా నీ నిర్ణయం మార్చుకో. 140 కోట్ల జనాభా ఉన్న అతిపెద్ద దేశం అమెరికాకు ఉత్పత్తులకు సంబంధించి అక్కడ కూడా మనకి డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది, మన పారిశ్రామికవేత్తలు, మన వాణిజ్యవేత్తలు ఇప్పటికే ఇబ్బంది పడతా ఉన్నారు, నీ తీరు మార్చుకో, నీ అహంకారం మార్చుకో అని చెప్పి చురకలు అంటిస్తూనే ఉన్నారు అమెరికాలో ఉన్నటువంటి మేధావులు. ఇప్పటికి తెలిసి వచ్చింది డొనాల్డ్ ట్రంప్కి. అందుకే యూటర్న్ తీసుకున్నాడు. భారత్ మనకి ఎంత అవసరమో ఇప్పుడు గుర్తించాడు. భారత్ మనకి దూరం అయిపోతే ఎంత నష్టమో ఇప్పుడు గుర్తించాడు. భవిష్యత్తులో కూడా ఇంతే దూరం పాటిస్తే అగ్రరాజ్యం అన్న పేరు మనం కోల్పోయే పరిస్థితి ఉంటుంది. పెద్దన్నగా చలామణి చేయించేటటువంటి ఈ పరిస్థితి ఇక భవిష్యత్తులో మనం వదులుకోవాల్సి ఉంటుంది. అందుకే భారత్ని మనం మిత్రదేశంగా కొనసాగించాలి, మోదీని మనం మిత్రుడు చేసుకోవాలంటూ ఇప్పుడు మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా చాలా స్పష్టంగా ప్రధాని మోదీ ఏ విధంగా తన ప్రత్యర్థులను సైతం, తనకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు సైతం రప్పించుకుంటున్నాడని కూడా అర్థమవుతోంది. ఈ పరిణామాలన్నీ చూసిన తర్వాత ఇప్పుడు వాస్తవాలు తెలిసొచ్చిన తర్వాత ట్రంప్ ఈ విధంగా యూటర్న్ తీసుకున్నాడు. ఇప్పుడు ఇదే భయం ట్రంప్ స్వరం మార్చడానికి ఒక కారణంగా చెప్తా ఉన్నారు. నిన్నటి వరకు రష్యా నుంచి చమురు కొనుగోలుపై ఆగ్రహం వ్యక్తం చేసిన ట్రంప్ ఇప్పుడు దాని గురించి ఏమీ మాట్లాడట్లా.
చైనా చీకటి వలయం గురించి మాట్లాడిన కొన్ని గంటల్లోనే మాటను మార్చేశాడు. ప్రధాని మోదీని కొనియాడుతున్నాడు, ప్రశంసలు కురిపిస్తా ఉన్నాడు. ఇదంతా అమెరికా తన ప్రయోజనాలను కాపాడుకోవటానికి, ప్రపంచంలో తన స్థానం నిలుపుకోవటానికి ఒక వ్యూహాత్మక చర్యగా భావించవచ్చని చెప్పి నిపుణులు చెప్తున్నారు. మొత్తానికి పరిస్థితులన్నీ చూస్తే కనుక డొనాల్డ్ ట్రంప్ ఎప్పుడు ఏం మాట్లాడతాడో, ఎప్పుడు విషం చిమ్ముతాడో, ఎప్పుడు విమర్శలు గుప్పిస్తాడో తెలియదు, ఎప్పుడు యూటర్న్ తీసుకుంటాడో, ఎప్పుడు పోగొడతాడో కూడా తెలియని పరిస్థితి ఉంది. ఇప్పటికిప్పుడు వచ్చిన మార్పు ఏంటి అంటే, భారత్తో స్నేహం వదులుకుంటే మనకి నూకలు చెల్లినట్టే, మన పతనం స్టార్ట్ అయినట్టే అని చెప్పి అతనికి బాగా గడ్డి పెట్టారు అంటూ ఇప్పుడు విశ్లేషణలు బయలుదేరుతూ ఉన్నాయి. సో డెఫినెట్గా ఇది ఒక కీలకమైనటువంటి పరిణామంగా చెప్పాలి. మన మీద సుంకాల మీద సుంకాలు వేసి మనల్ని దెబ్బ కొట్టాలని చూస్తే అది అమెరికాకే నష్టం చేకూరుస్తుంది, అమెరికాకి భవిష్యత్తు ఉండదు అని చెప్పి ఒక సంకేతం ఆయనకి అందినట్టుంది. అందుకే మళ్ళీ ప్రధాని మోదీని ఫ్రెండ్ చేసుకోవటానికి, మిత్రత్వాన్ని ఇంకా పెంచుకోవటానికి, నువ్వు నా మిత్రుడివి, నువ్వు నా స్నేహితుడివి, నువ్వు ఒక గొప్ప ప్రధాని అని ఈ విధంగా యూటర్న్ తీసుకున్నాడంటే దానికి రీజన్ అర్థమైపోయింది. భవిష్యత్ అతని కళ్ళ ముందు కనిపిస్తోంది. ఈ త్రిశక్తి కూటమి ఇంకా బలపడితే, ఇంకా బలపడితే అమెరికాకు తీవ్ర నష్టం కలుగుతుంది అన్ని రకాలుగా అని చెప్పి అతనికి భవిష్యత్తు కళ్ళ ముందు కనిపించేసరికి ఇప్పుడు యూటర్న్ తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. చెప్పలేం, డొనాల్డ్ ట్రంప్ ఎప్పుడు ఏ విధంగా మాట్లాడతాడో చెప్పలేం, ఎప్పుడు ఏ విధంగా యూటర్న్ చేసుకుంటాడో చెప్పలేం. అందుకే మోదీ కూడా చాలా సైలెంట్గా ఆయన మెసేజ్ చేస్తే, ఆయన ట్వీట్ చేస్తే రిప్లై కూడా అదేవిధంగా సాఫ్ట్గా ఇస్తా ఉన్నాడు. ఎందుకంటే ట్రంప్ వైఖరి మనస్తత్వం తెలిసిపోయింది, ఆయన ప్రవర్తన ఏ విధంగా ఉంటుందో తెలిసిపోయింది, ఆయన స్వార్థంగా ఎలా ఆలోచిస్తాడో తెలిసిపోయింది, ఆయన అవసరం మేరకు ఏ విధంగా మాట్లాడుతుందో తెలిసిపోయింది. సో కాబట్టి చాలా చాకచక్యంగా వ్యూహాత్మకంగా మోదీ కూడా అడుగులు వేస్తున్న పరిస్థితి ఉంది. సో చూద్దాం నెక్స్ట్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయి. డొనాల్డ్ ట్రంప్ ఇదే వైఖరి కొనసాగిస్తాడా, ఇంకా మిత్రత్వం పెంచుకునే ప్రయత్నం చేస్తాడా, మోదీతో మాట్లాడాలి అని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నాడు కదా, అది కంటిన్యూ చేస్తాడా? భారత్ అమెరికా సంబంధాలు మళ్ళీ మెరుగైన స్థితిలో ఉంటాయి అని భావిస్తున్నాను అంటున్నాడు కదా, అదే కొనసాగిస్తాడా? లేదంటే మళ్ళీ మళ్ళీ యూటర్న్లు తీసుకుని విషం చిమ్మే పరిస్థితి ఉంటుందా? భవిష్యత్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయి చూద్దాం. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ స్పందించండి. డొనాల్డ్ ట్రంప్ మళ్ళీ యూటర్న్ తీసుకుని భారత్తో స్నేహహస్తం చాచడానికి గల కారణాలు ఏమనుకుంటున్నారు? డొనాల్డ్ ట్రంప్లో ఏం భయం కనిపించి మళ్ళీ యూటర్న్ తీసుకుందని మీరు అనుకుంటున్నారు? కామెంట్ బాక్స్లో తెలియజేయండి.